ఈ మొక్కల్ని వేరే కంట్రీ నుంచి అయితే ఆర్డర్ పెట్టారు. ఇవి గుంటూరుకి అయితే వెళ్తాయి, గుంటూరు దగ్గర పిడుగురాళ్ళ మండలం దగ్గరికి. వీటిలో కొన్ని మొక్కలు ఉన్నాయి. అవి ఏంటంటే ఇది పాలసపోట. దీనికి ఆల్రెడీ ఫుల్గా పిందులతో ఉంది చూడండి, చాలా ఉన్నాయి పిందెలు. ఇది ఆల్రెడీ టైం అయితే చాలా ఎక్కువైపోయింది. ఈ రోజు రెండు లోడ్లు వేయడం వల్ల మనకి నైట్ అయిపోయింది. ఇది అనుకోకుండా ఇప్పుడు వెహికల్ సెట్ అయింది, వెంటనే పంపించేస్తున్నాం. ఇది వచ్చేసరికి అవకాడో. అవకాడో కూడా ఆల్రెడీ ఫ్లవరింగ్తో ఉంది, చిన్న చిన్న పిందులు కూడా ఉన్నాయి. నెక్స్ట్ బత్తాయి, కోటరు బత్తాయి, ఇది ఫుల్ ఫ్లవరింగ్తో ఉంది. నెక్స్ట్ ఇది బంగినపల్లి మామిడి, థర్టీ బ్యాగ్ సైజు, ఒక పది అడుగుల వరకు కూడా హైట్ ఉంది. ఇది కూడా ఫుల్గా పోతూ ఉంది. ఇది నెక్స్ట్ పర్ఫ్యూమ్ కోకోనట్. ఇప్పటి వరకు ఎవరు కూడా ఆర్డర్ పెట్టలేదు, ఇదే మొదటిసారి వచ్చింది. ఇది చాలా కాస్ట్ ఎక్కువ, థాయిలాండ్ నుంచి డైరెక్ట్ ఇంపోర్ట్ చేసిన మొక్కలు ఇవి. ఇవి ఒక రెండు మొక్కలు. ఈ ఆర్డర్ మొత్తం బిల్లు వచ్చేసరికి ట్వంటీ థౌజండ్ దగ్గర అయింది.